హలో అండి అందరికీ, welcome back to my channel. మేమైతే ఈరోజు అయితే గులాబ్ జామ్ చేసాను. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఎంత టేస్ట్ వచ్చిందంటే సూపర్ కుదిరింది. ఫస్ట్ టైం చేసామండి. ఒకటి గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ అలా పిస్ మెత్తగా కలుపుకోవాలి. కొంచెం మధ్యలో నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మంచిగా మనకి క్రిస్పీగా వస్తుందండి ఉండైతే. అది ఏం గులాబ్ జామ్ ప్యాకెట్ ఎంటీఆర్, మేమైతే అది డీమార్ట్లో తీసుకొచ్చామండి. ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ చూడండి, మొత్తం ఉండ అలా కలుపుకోవాలి. పైన కొంచెం నెయ్యి వేసుకొని అలా ఉండ చేసుకొని పెట్టుకోండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని అలా ఉండలు చేసుకుంటే మనం నూనెలో వేయించేటప్పుడు అవి పలకకుండా ఉంటాయి. ఇది చిన్న ట్రిప్ అండి, బాగుంటుంది. చూడండి, చేతికి నూనె నూనె అయినా రాసుకోవచ్చు, నెయ్యి అయినా రాసుకోవచ్చు. అలా చేసుకోండి, మంచిగా వస్తాయి, విరగకుండా వస్తాయి. చూడండి, మేమైతే అలాగ మొత్తం చేసేసాము. ఇప్పుడైతే షుగర్ తీసుకుంటున్నాము. మనం తీసుకో కొలతలతో తీసుకోవాలి కదా, అందుకే కొలతల ప్రకారం తీసుకున్నాము.
టూ కప్స్ షుగర్కి
టూ కప్స్ అయితే షుగర్ తీసుకున్నాము.
ఫోర్ కప్స్ వాటర్.
ఒక కప్పు షుగర్కి వన్ గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. చూడండి, అలా అయితే పోసుకోవాలి. త్రీ గ్లాసెస్ అయితే పోసుకోవాలి.
Four.
మేము కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం వాటర్ అయితే ఎక్కువే పోసాము, చూసి పోసుకోండి. ఇప్పుడు యాలకులు దంచి పెట్టుకోవాలి. కొంచెము స్టవ్ ఆన్ చేసి నీళ్ళు ఒక పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అలా కలుపుకోవాలి. పాకం అనేది మామూలుగా తీగ పాకం లాగా ముదురుగా రాకుండా లైట్గా రావాలి. మళ్ళీ పాకం తిక్కుగా వస్తే అవి ఎంత అతుక్కొని పోతాయి. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని అందులో మనం ఉండలు చుట్టాము కదా గులాబ్ జాములు, అవి అయితే వేసేసుకొని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో రావాలి. అలాగా కొంచెం టైం పడుతుంది వేగనీకి. నెయ్యి నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు, కాకపోతే మేమైతే నూనెలో వేయించుతున్నాము. వన్ సైడ్ అయితే పాకం మరుగుతుంది చూడండి, అలా బ్రౌన్ కలర్లో ఒక్కటి కూడా విరగకుండా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, మంచిగా వస్తాయి. చూడండి, మొత్తం అయితే అలా వేయించుకోవాలి. మిగిలినవి కూడా వన్ సైడ్ అయితే పాకం అనేది మరుగుతుంది. థిక్గా రావద్దండి పాకం, లైట్గా కొంచెం చేతికి అతికితే ఇలా సరిపోతుంది తీగలాగా. యాలకుల పొడి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మొత్తం అయితే మేము అలా వేసేసాము పాకంలో. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. బాయ్.